రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు గోలి నర్సిరెడ్డి గారు, గ్రామం తిప్పలమ్మగూడెం, తిప్పర్తి, నల్లగొండ జిల్లా. వారు అప్సా 80 నారుమడికి, అంటే నారుమడి ఇప్పుడున్న పరిస్థితుల్లో నేలలు గట్టిపడడం వల్ల నారు గట్టిగా రావడం, దానివల్ల వేరు వ్యవస్థ తెగిపోవడం, తొందరగా ఏనుకోవడం, ఏనుకోకపోవడం జరుగుతుంది. ఆ సమస్య నుంచి ఎట్లా అప్సా 80 ద్వారా నారు ఎట్లా మనకు పీకినప్పుడు ఎట్లా మెత్తగా వచ్చిందో వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్ నర్సిరెడ్డి గారు.
అది ఒక ఆరు సంచులు మేము పోసాం సార్.
సార్.
పోస్తే ఈ కూలోళ్ళు కొంచెం పీకడానికి వచ్చారు. వచ్చి ఇది రావట్లేదు, నారు మాకు కష్టం అవుతుంది, పీకలేము అని చెప్పారు.
ఆహా.
చెప్తే మరి ఏం చేయాలని అడిగితే వేరే వాళ్ళని అడిగితే అన్నారు, షాప్ పోతే ఇట్లా అప్సా అని ఉంటుంది, అది తెప్పిరు అన్నారు. అంటే అది ఇక్కడ ఎక్కడ దొరకకుంటే మా తమ్ముతో నల్గొండ నుంచి తెప్పించినాం.
ఓకే.
ఇటుకుల భిక్షం అయ్యే కాడ నుంచి తెప్పించినాం.
ఆహా.
తెప్పించి దాన్ని చల్లినాం. ఇక నీళ్ళు చుట్టూ 24 గంటలు ఉండాలి, అంటే కట్టి నీళ్ళు బయటికి వెళ్ళకుండా చేయమని చెప్పారు.
ఓకే.
అట్లే కట్టి ఇక చేసినాం. ఇక దాని నిండా నీళ్ళు పెట్టి చల్లినాం. చల్లి ఇక నీళ్ళు బయటకు వెళ్ళకుండా చేసినాం అందులో.
ఓకే.
ఇక తెల్లారి వాళ్ళు వచ్చి పీకితే మంచిగా వస్తుంది చెప్పి.
అంటే మంచిగా వస్తుందా సార్ ఇప్పుడు?
మంచిగా వస్తుంది.
ఓకే. మంచిగా వచ్చింది.
మంచిగా వస్తుంది.
లేకపోతే ఎట్లా ఉండే పరిస్థితి?
వాళ్ళు ఇక అసలు మేము పీకం, మా చేతులు బొగ్గలు వస్తున్నాయి అని అసలు అంటారు. నువ్వు ఎంత ఇచ్చినా మేము పీకం, నువ్వు 1000 2000 ఎక్కువ ఇచ్చినా ఎక్కువ ఇస్తా పీకిరా అన్నాం.
ఓకే.
అంటే మీరు 2000 ఇచ్చిన పీకం, ఏం పీకం, అసలు మేము రోజు పని చేసుకుంటాం, ఇళ్ళని అలసిపోతాం, మా చేతులు మొత్తం బొగ్గలు వస్తాయి, రేపు నుంచి మేము పని చేయలేము అని చెప్పారు.
ఆహా. ఒకవేళ పీకినా కూడా గట్టిగా పీకితే అది తెగి ఊసి రావడం,
తెగడం, బొడ్డు అట్లా అవుతుంది.
దానివల్ల తొందరగా అది నానుకోవడం, ఇది పచ్చబడడం జరగదు కదా సార్?
పచ్చబడడం జరగదు, ఇక చాలా ప్రాబ్లం ఉంటుందని చెప్పిండు మా వాడు, మా తమ్ముడు.
ఆహా.
మంచిగా ఉంటుంది, ఎప్పుడు నేను ఆడుతున్నాను ఇది.
ఆయన వాడుతున్నారు.
ఆయన ఒకడు, ఆయన తండ్రి కృష్ణ కూడా చెప్పింది సార్, బాబాయ్ నా కాడ నుంచి తీసుకపో అన్నాడు సార్.
ఆహా. ఓకే.
అంటే ఆడికి పోయేసరికి ఆయన వేరే పని మీద వెళ్ళి ఇక అప్పటికప్పుడు నల్గొండ పోయి తెచ్చినాం.
ఆహా. Okay okay. ఆహా. ఓకే. రైతు సోదరులందరూ గమనించాలి. ఎందుకంటే రైతులకు అప్సా 80 అనేది నారుమడి ఎవరికైతే గట్టిగా వస్తుందో, లేదా నారుమడి ఏదైతే బలహీనంగా ఉండడం, బాగా ఏపుగా లేకపోవడం ఉంటుందో, వాళ్ళు యూరియాలో కలుపుకోవడం కానీ లేదా ఇసుకలో కలుపుకోవడం కానీ చేసినట్లయితే నారు మెత్తగా రావడం, అదేవిధంగా మంచిగా ఒత్తుగా పట్టుకోవడం ఇవన్నీ జరుగుతుంది. దాంతోపాటుగా నాటేసిన తర్వాత అన్ని ఫర్టిలైజర్లో ఇది కలుపుకొని వాడడం ద్వారా వేరు వ్యవస్థ ఎక్కువ పోయి భూమిలో ఉన్న పోషకాలు వేరుకు అందించడం ద్వారా ఎక్కువ పిలకలు రావడం, పంట దిగుబడి పెరగడం, రైతు పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి అన్ని రకాలుగా మీరు కలుపు మందులో కానీ, ఈ నారుమడికి కానీ, ఫర్టిలైజర్లో కానీ, పెస్టిసైడ్లో కానీ 20 లీటర్లకు ఒక 7 ml వేయడం ద్వారా మనం ఖచ్చితంగా మనకు ఎటువంటి పెస్టిసైడ్లో కూడా వాడుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితం ఉంటుంది. రైతులు అందరూ కూడా పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి పెంచుకోవాలంటే అప్సా 80 వాడుకోవాలి. ధన్యవాదాలు.